నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉన్నానండి. ఈరోజు అసలు మా షూటింగ్లో అనుకున్న శారీస్ వేరు, చూపించేది వేరు, మొత్తం రివర్స్ చేసి అంతే కదా.
<chuckles> అవును.
నేను వచ్చేటప్పటికి ఏంటంటే మాధవరం పట్టు, తర్వాత వెంకటగిరిలో జామ్దాని ఇలాంటివి వచ్చాయి.
అవునండి.
సో ఆ తర్వాత కొంచెం పట్టు అంటే డిజైన్ మనం కట్టుకునేలాగా మంచి మంచి శారీస్ వచ్చాయి. అవి వాళ్ళు రెడీ చేస్తున్నప్పుడు నాకు వర్క్ శారీస్ వాళ్ళు మామూలుగా పిల్లలు ఎవరో వస్తే చూపించి పార్సల్ ఓపెన్ చేసి ప్రైజెస్ సర్దుకుంటున్నారు. చూసినప్పుడు చాలా బాగా అనిపించాయి. సో మనం నేను ఎక్కువ యూత్కి దగ్గర కాలేకపోతున్నాను, అందుకే కదా మనకి ఎక్కువ సబ్స్క్రైబర్లు ఉండవు.
<chuckles>
కానీ చీరలు పిల్లలంటే అందరూ చూసుకుంటారు ఎవరికి కావాలంటే వాళ్ళకి. సో పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే అందరూ అన్ని ఏజ్ల వాళ్ళు అంటే పిల్లలే కట్టాలని లేదు. వర్క్ శారీస్ అనేది మీ అబ్బాయి సంగీత్ ఉంటే మీరు కట్టుకోవచ్చు, లేకపోతే మీ పెద్దమ్మాయో లేకపోతే మీ కోళ్ళు ఉంటే వాళ్ళకు కొనచ్చు.
అవునండి.
చక్కగా అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. లక్ష్మి ఎప్పుడు కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది కాబట్టి ఇంకా క్వాలిటీ గురించి నేను చెప్పక్కర్లేదు. వెంటనే మార్చేసాం, ఆ చీరలు పెట్టేసుకున్నాం, అంతే కదా.
అవునండి. అవి పోయి ఇవి వచ్చేసినాయి.
కొంచెం టైం మాకు ఒక శ్రమ అయింది కానీ గబగబా అవి తీసేసి పెట్టి, ఎందుకంటే పట్లు ఎప్పుడైనా కొనుక్కుంటాం.
<chuckles>
వెంకటగిరి పట్టు ఎక్కడ పోతుంది, అరమార్లు అక్కడ ఉంటాయి వాళ్ళ దగ్గర.
<chuckles>
సో మనం ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. ఈ వర్క్ ఏంటంటే అయిపోతాయి వీళ్ళ స్టోర్లో తొందర తొందరగా. సో ఆ శారీస్నే మేము ఇప్పుడు చూపించబోతున్నాం. మంచి బడ్జెట్లోనూ ఉన్నాయి. మరి మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఫస్ట్ శారీకి వెళ్ళిపోదాం.
టిష్యూ బన ఆహ్, టిష్యూనేనండి ఇది వచ్చేసి. మనకి అవునండి.
ఎంత బాగుందో కదా, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇప్పుడు మేమైనా పిల్లలైనా ఎవరైనా కట్టుకోవచ్చు.
అసలు కట్టుకోవచ్చండి. అట్లా ఏం లేదు.
ఎంత బాగుందో.
మనకి ఫాలింగ్ టిష్యూ అండి.
ఫాలింగ్ టిష్యూ వచ్చింది మిడిల్లో చక్కగా మనకి.
స్టిఫ్ కాదండి ఇది. ఆ!
ఇప్పుడు ఎంతసేపు మనం టిష్యూ పట్లు చూస్తున్నామండి, ఇదే మంచి డిజైనర్ స్టూడియోలో పెట్టి హడావుడి పెడితే అబ్బో అనుకుంటామండి.
అవునండి.
వీళ్ళు కూడా తీసుకొస్తారు, హౌసెస్లో సేల్ చేసేవాళ్ళు ఇంతకంటే క్వాలిటీ పట్టుకొస్తారు. సో చాలా బాగుంది శారీ ఇదైతే.
మనకి బ్లౌజ్ ఇట్లా వస్తదండి.
బ్లౌజ్ కదా, బెనారసీ బ్లౌజ్.
బనారసి బ్లౌజు.
అబ్బా, ఈ బ్లౌజ్ పెట్టుకుంటే వేరే వేరే శారీస్ని కూడా సెట్ చేసేసుకోవచ్చు.
చ చూడండండి. మీరన్నట్లండి ఇది ఏ స్టోరుకు ఎటో ఎళ్ళిపోతే మేము ఇంకా ప్రైస్ గూడా పెట్టొచ్చు గూడా.
అలా పెట్టి పెట్టచ్చు.
<laughs> అంటే దాని వర్త్ అలా అనిపిస్తదండి.
కానీ మన సబ్స్క్రైబర్లకి అంతే, ఎందుకంటే క్వాలిటీ కూడా అలా ఉంది, చాలా బాగుంది.
అట్లా లుక్ వైస్ మనకి. ఆ! అది. హ్మ్.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇదొచ్చేసి మనకి సెవెన్ నైన్ ఉందండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి సిక్స్ ఫైవ్‌కొస్తదండి.
చాలా బాగా ఇస్తున్నావు లక్ష్మి, మంచి ప్రైస్లో ఇస్తుంది.
సిక్స్ ఫైవ్‌కొస్తది. హ్మ్.
క్వాలిటీ చాలా బాగుందండి. చక్కగా కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఇదంతా గూడా హ్యా మనకి ఇట్లా ప్యాచు ఆ!
హ్యాండ్ మంచి వర్క్ ఇచ్చారు ఇక్కడ కదా, ఇదంతా కూడా మంచి వర్క్ ఇచ్చారు.
వస్తదండి. ఇదంతా గూడా ప్యాచ్ ప్యాచుల్లాగా మనకి ఆ!
ప్లస్ దీనికి చక్కగా చిన్న ఫాల్లా ఇచ్చారు మళ్ళీను, మనకి ఎక్కడ ఇబ్బంది లేదు.
అవునండి.
మిడిల్ క్వాలిటీ కూడా బాగుంది.
మెయిన్ ఫ్యాబ్రికేనండి.
మీరు ఎవరైనా తీసుకుంటే ఓకే, లేకపోతే నేను తీసేసుకుంటా. చాలా బాగుందండి శారీ.
<chuckles>
చాలా బాగుంది నిజంగా.
మెయిన్ ఆ! క్వాల్ స్మూత్ వచ్చిందండి క్వాలిటీ.
ఒకటే వచ్చింది.
ఒకటే సింగిల్ పీస్ అండి.
డిజైనర్ శారీస్ కదా, ఒకటే.
ఆ! సింగిల్ పీస్ అండి.
సో ఇందులో కలర్స్ కొన్నే దొరుకుతాయండి, కొన్నేమో ఒక్కొక్కటి ఉంటాయి. కొంచెం మీరు అర్థం చేసుకుని.
అవును.
ఓహ్, ఇది హెవీగా ఉంది కదా శారీ.
ప్యూర్ క్రేప్ మీద అండి. ఇవంతా కూడా ప్యూర్ క్రేప్ అండి.
మిడిల్ క్రేప్ బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
అవునండి.
పిల్లలు కట్టచ్చండి, మనం ఏదైనా సంగీతులు మనం మన హల్దీ కట్టుకోవచ్చు, మన ఇష్టం.
అవునండి.
కానీ చాలా బాగుంది. మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఏదైనా ట్రిప్ వెళ్ళారనుకోండి, మీరే కట్టుకోండి చక్కగా, ఏమైంది దానికి
మంచి దాని మీద మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి.
కదా, మంచి వర్క్ చేశారు.
చిన్న ఇదిగోండి ఇట్లా సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
నాకు వర్క్ దానికంటే కూడా ఈ digital print క్లాత్, ఇది ఇప్పుడు మనకి ఇక్కడ వస్తుందేమో, ఈ పైన వస్తుంది కదా.
హ్మ్. fabric digital print అండి. అవునండి. ఫ్యాబ్రిక్ అవును. అవునండి. హ్మ్. అవునండి. ఫ్లవర్.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ మనకి చిన్న హ్యాండ్ వర్క్‌తో ఇచ్చారండి. క్రేప్ మీద చూడండి.
వర్క్ కూడా వచ్చింది కదా.
మనం ఏం చేయించాల్సిన పని లేదండి అసలు చక్కగా ఇదే బ్లౌజ్ ఆ!
క్వాలిటీ అమ్మా, క్లాత్ క్వాలిటీ బాగుంది.
ఆ!
ఎంతవరకు ఉంది?
ఇది సేమ్ ప్రైస్ అండి.
Same Best price అండి, ఇంకా కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు.
Same price.
చాలా బాగున్నాయి. మీకు నచ్చేస్తే మీకు నచ్చేస్తే హాయిగా తీసుకోండి. వచ్చాక కూడా ఖచ్చితంగా మీరు సాటిస్ఫై అవుతారు.
ఇదిగోనండి.
ఇది మనం మామూలుగా మనం వర్క్ చేయించుకుంటే మగ్గం వర్క్ ఇది దగ్గర దగ్గరగా రెండు వేల ఐదు వందలు అలా తీసేసుకుంటారు. రెండు వేలు అవుతుందా?
ఈజీగా అండి. రెండు వేలు తీస్తారండి.
అదే మీకు అనుభవాలు.
అసలు మినిమమ్ మగ్గం మీద పెడితే వెయ్యి <chuckles> చిన్న డిజైన్‌కి గూడా.
అవును. సో మీరు అలా ఏదైనా అనుకున్నా మీకు పెరుగుతుంది. అలా చూసుకున్నా కూడా మంచిగా వచ్చింది, మంచి వర్క్ బ్లౌజ్ వచ్చేసినట్టే.
అవునండి. ప్లస్ క్వా శారీ ఫ్యాబ్రిక్ అండి. Main fabric.
fabric Fabric క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది.
ఇదిగోండి. హ్మ్.
ప్లస్ బ్లౌజులకి మంచి వర్క్ వచ్చిందండి, చక్కగా షైనింగ్ ఉండి భలే ఉన్నాయండి చీరలు.
ఇదిగోనండి.
రేటు కూడా చాలా రీజనబుల్. ఇవి ఎనిమిది తొమ్మిది అలా నడుస్తూ ఉంటాయి పెద్ద స్టోర్లకి వెళ్ళినప్పుడు, పది కూడా నడవచ్చు. ఇప్పుడు మనకి ఇచ్చేది మంచి best price plus free shipping. ఎక్కడున్న వాళ్ళైనా మీరు బుక్ చేసుకోవచ్చు. బా ఇల్లు ఏమైనా ఉందా? ఆల్రెడీ చాలా చోట్ల చూస్తున్నాము, కానీ క్వాలిటీ బాగుంది.
అసలు మంచి ఫ్లోరల్‌లో.
మంచి డిజిటల్ ప్రింట్, మిడిల్లో క్వాలిటీ క్రేప్ చాలా బాగుంది.
ఇదంతా కూడా హ్యాండ్ వర్కేనండి మనకి.
హ్యాండ్ మోతీ వర్క్ ఎంత బాగుందో.
మొత్తం కూడా స్కాలప్ లాగా వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోనండి చిన్న ఫ్లోరల్‌తో.
ఇది ఇంకా ఎవర్ గ్రీన్ ఈ చీర అంతే.
ఇదిగోనండి. ఆ!
ఎంతవరకు ఉండొచ్చు?
ఇది సేమ్ ప్రైస్ అండి. ఇవన్నీ సేమ్ ప్రైజేనండి.
సేమ్ ప్రైస్. ఆ డిజైన్లో అది ఒక్కటే ఉంది.
అవును. ఇదిగోండి ఇట్లా అండి.
నెక్స్ట్ వా అసలు ఏమైనా ఉందా శారీ?
చీర కలర్ గాని, కాంబినేషన్ చాలా బావుందండి.
అసలు కలర్ కానీ నాకు కూడా అంటే పిల్లలకి ఎలాగా ఏంటి అని అనుకున్నాను, కానీ భలే దొరికేలే నిజంగా శారీస్.
ఆ! కాంబినేషన్ చాలా బావుందండి. ఆ! అసలకి.
బ్లౌజ్ ఎలా వచ్చింది దీనికి?
ఇదొచ్చేసి ప్లెయిన్ వచ్చిందనుకుంటండి. ఒక్క నిమిషం చూద్దాము.
ప్లెయిన్ వచ్చి చిన్న వర్క్ వచ్చినట్టుంది కదా, ఇంకా అసలు మాటలు లేవు.
అహా! లే ఆ! ఇది ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి.
ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇదిగోనండి. సేమ్ ప్రైస్ అండి. ఇవన్నీ సేమ్ ప్రైజే.
సేమ్ ప్రైజే అంతే.
ఆ!
చాలా చాలా బాగున్నాయి శారీస్.
ఇదిగోనండి బ్లౌజ్ ఇట్లా వచ్చిందండి.
ఇంకా అసలు
కొంచెం ఫాలింగ్ గదా! మాకు పట్టుకోవడానికి కొంచెం కష్టం ఉందండి.
ఫాలింగ్ ఒకటిను, ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ అమ్మా, క్వాలిటీ చాలా చాలా బాగుంది.
ఆ! అండి.
చీర మళ్ళీ జారిపోవటం, క్వాలిటీ లేకపోవడం లేదండి. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. ఇంకా పిల్లలకైతే ఇంక నేను చెప్పక్కర్లేదు.
ఇదిగోనండి. ఇట్లా, ఇట్లా మీరు ఆ!
ఇలా వేసుకోవాలా?
ఇట్లా అండి.
ఓకే సారీ కదా, బ్యూటిఫుల్ శారీ.
ఇది కొంచెం ఆ! ఏం పర్లేదండి. ఇదిగోండండి.
మనం కూడా ఇప్పుడు మన హస్బెండ్స్ తోటి మన ఇద్దరమే వెళ్తాం ఎక్కడికైనా. ఇప్పుడు ఒక ముప్పై ఏళ్ళ పెళ్లి రోజు లేకపోతే నలభై ఏళ్ళ పెళ్లి అలా వెళ్ళినప్పుడు సరదాగా ఇలా తీసుకున్న ఫొటోస్ కూడా చాలా బాగుంటుంది.
మంచి కాక్టైల్ శారీ లాగా చాలా బాగుందండి అసలుకి.
చాలా బాగుంది శారీ. నెక్స్ట్కి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి. బ్యూటిఫుల్ శారీ కదా, ఫైన్ క్వాలిటీ ఫ్యాబ్రిక్.
సరే. అవునండి.
ఇంకా ఫ్యాబ్రిక్ గురించి ఏం మాటలు ఇంకా. మంచి వర్క్, హై ఫ్యాన్సీ శారీస్ అండి. సాధారణంగా నేను హై ఫ్యాన్సీ వర్క్ శారీస్ అనగానే చాలామంది వీడియోని ఇంట్రెస్ట్గా చూడరు, కానీ ఖచ్చితంగా ఇంట్రెస్ట్గా చూడండి, క్వాలిటీ చాలా బాగున్నాయి. బ్లౌజ్ ఎలా వచ్చింది?
ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ఉంటుందండి.
ఫ్లోరల్ వచ్చింది కదా, మంచి వర్క్ చేస్తారు.
ఇది పళ్ళుకి ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇదండి.
వర్క్ కూడా ఎంత క్వాలిటీగా ఉందో.
బ్లౌజ్ ఇది. అవునండి, చాలా బాగుంది. ఇది సిక్స్ త్రీ ఫిఫ్టీ అండి.
ఇవన్నీ కూడా కలకత్తా పార్క్ స్ట్రీట్ నుంచి వచ్చే హోల్సేల్ శారీస్ అండి. కలకత్తా పార్క్ స్ట్రీట్ అంటే ఇంకా మీకు అసలు ఏమంటారంటే తోపు అనమాట. ఇక క్వాలిటీ విషయంలో అక్కడ మించింది ఇంకెక్కడా దొరకదు మీకు. సో ఆ శారీస్ అండి ఎంత బాగున్నాయి అన్నీ కూడా, చక్క మోతీ వర్క్ తోటి బ్యూటిఫుల్, ఇంకా చాలా బాగున్నాయి. సేమ్ ధర సిక్స్ త్రీ ఫిఫ్టీకే వస్తాయి, ఫ్రీ షిప్పింగ్.
సిక్స్ త్రీ ఫిఫ్టీ అండి. అవునా? అవునండి.
ఎంత బాగున్నాయో, సూపర్ శారీస్. పిల్లలు వర్క్ శారీస్ ఇష్టపడే పిల్లలకి చాలా చాలా బాగుంటాయి. క్వాలిటీ బాగుంది, మీకు మీరు చూసుకోక్కర్లేదు. మీకు నచ్చాల్సింది ధర, కలర్ రెండు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది సారీ, ఎంత ఫ్లోరల్.
బ్లౌజ్ ఇదిగోండి సన్న ప్రింట్తో.
నాకు ఒక్కసారి ఏదో అన్నట్టు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే బాగుండు, వయసు కట్టుకుందాం చీరలని ఉందండి నిజంగా కూడా.
<laughs>
అంటే ఇప్పుడు నేను కట్టుకోకూడదని కాదు, కానీ నాకు అంత అందం ఇవ్వకపోవచ్చు నేను అనుకోవటం. అంటే ఏ వయసుకు ఆ వయసుకే ఆ చీర అందాన్ని ఇస్తుంది. నిజంగా ఇది చూస్తే ఈ చీరలు క్వాలిటీ డిజైన్లు ఇవన్నీ చూస్తే లక్ష్మి మళ్ళీ ఒక్కసారి ఒక్క ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతే బాగుండు కట్టుకుందాం అనిపిస్తుందండి.
అవును. <laughs>
చాలా చాలా బాగున్నాయి, పిల్లలకి మంచిగా దొరికాయి, చాలా బాగున్నాయి.
చాలా బాగుందండి.
ఇది కూడా లైట్ కలర్ కదా,
ఇదిగోండి ఇది కూడా. అవునండి. మంచి పేస్టల్ షేడ్ అండి.
పేస్టలు. నీకు పళ్ళు దగ్గర వర్క్ చూడు ఎంత బాగుందో దీనికి, అసలు చాలా బాగా ఇచ్చారు వర్క్, మంచిగా ఇచ్చారు.
ఆ! ఆ! అసలు చ ఇదిగోనండి. ఇట్లా.
బ్లాక్ లేదేంటా అనుకున్నా, అసలు అద్భుత బ్లాక్.
బ్లాక్. <laughs>
చిన్న వర్క్ ఇచ్చారండి, చిన్న వర్క్ ఇచ్చారు, ఎక్కువ కూడా లేదు, చిన్న వర్క్. బ్యూటిఫుల్ శారీ. తర్వాత blouse, floral blouse, ఇంక మాటలు లేవు.
blouse floral blouse ఇట్లా వస్తదండి.
<laughs> నెక్స్ట్ లైట్ పేస్టల్ షేడ్లో మనకి చాలా ఉన్నాయి, ప్లాన్ చేసుకోవచ్చు కదా, ప్లాన్ చేసుకోవచ్చు.
<chuckles> దీంట్లో అవునండి. కొంచెం పేస్టల్ షేడ్స్ ఎక్కువ వచ్చినాయండి ఇదంతా కూడా. ఆ!
బాగుంది, ఇది కూడా బాగుంది.
చక్కగా.
అక్కడక్కడక్కడ స్టోన్ వర్క్ లాగా చాలా అందంగా వచ్చిందండి. ఇంక ఇది ఇలా పెద్ద ఫ్లోరల్లో మనకు నాలుగైదు ఉన్నాయి, చాలా ఉన్నాయి పెద్ద ఫ్లోరల్లో.
నెక్స్ట్ అండి. అవునండి.
మీకు అంటే కొంచెం ఆ ఫ్లోరల్స్ ఇష్టపడే వాళ్ళు అలా వెళ్ళచ్చు. మంచి క్వాలిటీ, క్వాలిటీకి ఇంకా తిరుగులేదు.
ఇది ఇంకా దాని మీద ప్యూర్ క్వాలిటీ అండి ఇది.
ఇంకా కొంచెం మారింది కదా,
ఆ! చ చాలా బాగుందండి ఇది క్వాలిటీ ఇంకా కూడా కూడా.
ఇది కొంచెం ప్రైస్ కూడా మారచ్చు, ఎందుకనంటే నేను అవి ముట్టుకున్న దానికి దీనికి డిఫరెన్స్ ఉంది.
అవునండి. <chuckles>
ఇంకా మంచి క్వాలిటీ ఇది, నెక్స్ట్ క్వాలిటీలోకి వస్తుంది,
ఇదొచ్చేసి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ సెవెన్ ఫైవ్‌కి వస్తదండి ఇది.
సెవెన్ ఫైవ్కి వస్తుంది, ఒక్క థౌజండ్ పెరుగుతుంది.
ఆ! చ అవునండి. ఇది ప్యూర్ క్వాలిటీ అండి. క్రేఫ్ మీకు ఆ!
తెలిసిపోతుంది క్వాలిటీ. బా ఎంత బాగుందో ప్యూర్ అసలు.
ఇదిగోనండి.
క్రేప్ చాలా చాలా బాగుంది. ఈ బ్లాక్ మీద తెలుస్తుంది మీకు క్వాలిటీ, ఇక్కడ బ్లాక్ మీద తెలుస్తుంది.
ఆ! అవునండి.
చాలా బాగుంది అసలు డిజైన్ కూడా ఎంత బాగుంది. ప్లస్ బ్లౌజులకు కూడా మంచి వర్క్,
ఇదిగోండి వర్క్ కూడా ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. మొత్తం కూడా స్కాలప్ వచ్చేసి మనకి హ్యాండ్ వర్క్ ఇదంతా కూడా.
హ్యాండ్ వర్క్. అసలు వాళ్ళు పాపం కూర్చుని అన్ని కుట్టినందుకే డబ్బులు ఇవ్వాలి మనం, అంతే.
అవును. అవునండి. నిజము. ఆహ్, వాళ్ళు అవును.
చీరది ఏమీ లేదండి. ఈ డిజైన్ పాపం ఇదంతా కూడా చిప్స్ వర్క్ కుడతారు, ఇదంతా హ్యాండ్ వర్క్, నడువులు పడిపోయేలా చేస్తారు.
అవును.
ప్లస్ బ్లౌజ్ అయినా కూడా ఇదే పదిహేను అలా పన్నెండులు పదులు లేకుండా మనకి లక్ష్మి దగ్గర చాలా చక్కగా బడ్జెట్ రేంజ్లో వచ్చింది.
ఇదిగోనండి. బ్లౌజ్ ఇదిగోనండి ఇట్లా. చాలా బావుందండి అసలకి.
<coughs> బ్యూటిఫుల్ శారీస్.
అసలు నెక్‌కి, హ్యాండ్స్‌కి మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా ఇచ్చారండి అసలకి.
అవును, ఇది కూడా చాలా బాగుంది కదా.
హుహు.
రెండు వైపులా కూడా మంచి హ్యాండ్ వర్క్. మీరు ఈవినింగ్ అంటే ఏదైనా ఒక చిన్న పార్టీకి మంచి వర్క్ శారీ తీసుకోవాలి, మంచిది కావాలి అని అనుకుంటే చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. అంటే నేను చాలా చూసిన మీదట పెద్ద స్టోర్స్ మీద గమనించి చూసుకుంటే మనకి ఇంకా మంచి ప్రైస్లో వస్తుంది, క్వాలిటీ మంచిది వస్తుంది, బాగుంది.
ఓకే.
ఇంకా బ్లాక్ కదా, ఇంకా బ్లాక్ ఏం మాటలు లేవులే.
చాలా అంటే బ్లాక్ రెండో, మూడో వచ్చినట్టున్నాయండి.
ఇంకా <laughs> బ్లౌజ్ డిఫరెంట్గా ఉంది చూడు, ఎంత బాగుందో బ్లౌజ్ కదా.
కానీ చాలా బావున్నాయండి. ఇదిగోండి దీని బ్లౌజ్ ఇదిగోనండి.
బ్లౌజ్ బాగా ఇచ్చారు, చాలా బాగున్నాయి.
ఇట్లా. హ్మ్.
చాలా కాలమైందండి వర్క్ శారీస్ మనం చేసి, మంచి డిజైనర్ శారీస్.
ఇట్లా.
మీకు ఏదైనా నచ్చేస్తే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఎంత బాగుందో కదా, మంచి కలర్.
చాలా అంటే కలరు ప్లస్ డిజైన్ కూడా డిఫరెంట్‌గా ఉందండి. రెగ్యులర్ డిజైన్ కాకుండా ఉందండి. ఇది మళ్ళీ ఆ!
కొంచెం త్రీ డి డిజైన్ స్టైల్ లాగా చాలా బాగా ఇచ్చారు.
ఇది మళ్ళీ బ్లౌజ్ ఇట్లా వచ్చిందండి.
బ్లౌజ్ బ్లౌజ్కి కూడా లైట్గా వర్క్, చాలా బాగుంది శారీ.
వర్క్.
ఇవన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ సెవెన్ ఫైవ్.
ఆ! అవునండి. Six five six six three six five seven five last అండి.
అచ్చా, six three six five seven five మూడు ధరల్లో ఉన్నాయి.
ఆ! అవును.
ఇక సెవెన్ ఫైవ్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఇంకా మంచి ఫ్యాబ్రిక్, ఇంక చూసుకోక్కర్లేదు.
అవునండి.
చాలా మీరు తెప్పించుకున్నాక హ్యాపీ ఫీల్ అవుతారు, ఎందుకంటే క్వాలిటీ చూసినప్పుడు కూడా చాలా బాగుంది లక్ష్మి.
అంతేనండి. కరెక్ట్.
అలా అని ట్రాన్స్పరెంట్గా లేదు.
లేదు. ఇదిగోనండి ఇట్లా.
ఇప్పుడు పిల్లలు కూడా కొంతమంది ట్రాన్స్పరెంట్ ఇష్టపడకపోవచ్చు, అలా లేదు.
అవునండి.
ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీగా ఉంది, మంచి ప్రింట్ అండి. ప్లస్ పన్నెండులు పదిహేనులు అట్లా లేకుండా మంచి ప్రైస్లో మనకు వస్తుంది. నాకైతే బాగా నచ్చాయి, బాగున్నాయి శారీస్.
చాలా బాగుంది సార్. ఇది ఒక సూపర్ డిజైన్ అండి.
బ్లాక్లో చూపించిన అన్నీ బాగున్నాయి కదా, మనం ఎన్ని చూపించామో అన్నీ బాగున్నాయి.
<chuckles> చాలా అండి. అవునండి.
ఇది కూడా చాలా బాగుందండి. కాకపోతే కొంచెం హెవీ వర్క్ కింద ఇచ్చారు బార్డర్లో, కొంచెం హైలైట్ చేశారు బాగా.
హ్మ్. ఇదిగోండండి.
దీని బ్లౌజ్ ఎలా వచ్చింది?
దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్.
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చిందంటవా?
ఆ! ఇదిగోండండి.
ప్లెయిన్ వచ్చింది, లైట్గా వర్క్.
ఇట్లా అండి. హ్మ్.
బా సూపర్గా ఉంది కదా, ఇంకా అసలు మాటలు లేవు శారీ.
ఇదిగోండి. బ్యాక్ నెక్ హ్యాండ్స్‌కండి ఇది.
ఇది కొంచెం హెవీ వర్క్ ఉంది, ఏమైనా పెరుగుతుందా?
ఆ! లేదండి. సేమ్.
అంతే, Work పెరిగిందండి, వంద ఎక్కువ ఉండని ఏం లేదా?
Same price. <chuckles> లే లే ఏం లేదండి. <chuckles>
ఇది కూడా బాగుంది. ఇది ఇందులో ఒకటే
ఇది డిజైనర్ శారీస్ అండి ఇవి.
కదా, ఒకటే ఉంటే ఇలాగా అద్భుతంగా ఉంది చీర అసలు.
కంప్లీట్ ఒక్కటే అండి ఇది. <laughs> ఇదిగోండండి.
చాలా చాలా బాగున్నాయండి, Pure variety.
అసలు.
ఇవే స్టోర్లకి వెళ్ళిపోయేటప్పటికి మనకి తొమ్మిది వేలు పన్నెండు వేలు అట్లా ఉంటున్నాయి. ఎందుకు ఉంటాయంటే అవన్నీ మెయింటెనెన్స్ దాన్ని బట్టి డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ మనకేంటంటే ఒక మంచి బడ్జెట్లో వస్తుంది, క్వాలిటీ బాగుంది.
ఇదిగోండండి. అసలు ఈ వర్క్ చూడండి అండి, మొత్తం అప్లిక్ ఇదంతా కూడా అసలుకి
బా ఎంత బాగా చేశారు కదా, చాలా చాలా బాగుంది శారీ అయితే. పెట్టిన అన్నీ బాగున్నాయి, ప్లస్ బ్లౌజులు కానీ వర్కులు కానీ మంచి క్వాలిటీగా చేశారు.
కాంబినేషన్ చాలా బాగుంది. ఆ, కాంబినేషన్ అవును. అవునండి.
చాలా ఇది ఎంతవరకు ఉండొచ్చు?
సేమ్ ప్రైస్ అండి, Same price.
సేమ్. ఎంత బాగుందో శారీ, కానీ ఒక్కటే ఉంది,
అవునండి. ఇవి రావటమే సింగిల్ సింగిల్ వచ్చినాయండి మనకి.
సింగిల్ సింగిల్ వచ్చాయి.
ఆ, ఇది కూడా ఇంకో డిఫరెంట్ డిజైన్ అండి, టిష్యూలోనండి ఇది, క్రేప్ టిష్యూలో ఫాలింగ్ చాలా.
ఇది కూడా బాగుంది, టిష్యూ కానీ ఎంత బాగుందో.
ఇదిగోనండి వర్క్.
క్రేప్ టిష్యూ వచ్చింది, ప్లస్ రెండు వైపులా మంచి వర్క్, చాలా బాగున్నాయి.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్లో ఇచ్చారండి. ఇదిగోండి వర్క్.
ఇలా వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్ టిష్యూ అండి. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
అవునండి.
ఇది ఎంతవరకు ఉంటుంది? ఇది అంతే, కానీ బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు లక్ష్మి.
సేమ్ ప్రైస్ అండి, same seven five seven seven five అండి.
చాలా బాగున్నాయి, మంచి ధరలో వస్తున్నాయండి. మనకి మినిమం బడ్జెట్లోనే వచ్చేస్తున్నాయి. మీకు ఏదైనా కావాలంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనం ఏంటంటే ఇంకా
టసర్ చందేరీలోనండి గీచా క్రేప్ బనారస్ ఒకటి చూద్దామండి.
అవి రీస్టాకు కలర్స్ ఉన్నాయి, అవి కూడా మనం చూపించేద్దాం. నెక్స్ట్ లక్ష్మి మనం చూసేవి
నెక్స్ట్ వచ్చేసి మనకి క్రేప్ బనారస్లోనండి. ఇది వచ్చేసి దానికి చాలా బాగుందండి.
క్రేప్ బాగా క్లిక్ అయినవి కదా మీకు అసలు ఇవి, ఎందుకంటే హాయిగా ఉంటాయి, మంచి ఫ్యాన్సీ ఫ్యాన్సీగాను ఉంటాయి, చాలా బాగుంది.
అవునండి.
ఇది డిజైన్ బాగుంది, ఎక్స్ప్లెయిన్.
డిజైన్ కొత్తగా వచ్చిందండి. ఇది వచ్చా మనకంత పటోలా డిజైన్ లాగా వచ్చిందండి. ఒక రకంగా చూస్తే కొంచెం ఇక్కత్ పట్టు లాగా ఉన్నాయండి. ఇంజు మనకి ఇక్కత్ పట్టు వస్తూనే ఉన్నాయి కదా, కొంచెం చూస్తే అట్లానే అనిపిస్తున్నాయి అండి ఇవి.
ఇంచుమించు కదా,
దానికి మధ్యలో అంతా ఇక్కత్ స్టైల్, అదే పటోలా స్టైల్ వచ్చింది. ఇదంతా బనారస్ బార్డర్ యాడ్ చేశారండి.
బనారస్ బార్డర్, బార్డర్ కూడా బాగుంది, చక్కగా మంచిగా ఉంది బార్డర్.
బార్డర్ ఇదంతా కూడా. పళ్ళు వచ్చేసి ఇట్లా బనారస్ వీవింగ్ పళ్ళు. తర్వాత ఇది బుటీ అండి. బుటీ వచ్చేసి బ్లౌజ్
హాయిగా ఆడపిల్లలు ఉన్నవాళ్ళైతే ఒకటి రెండు సార్లు కట్టేసుకుని తర్వాత పిల్లలకి లెహంగా కూడా చేయొచ్చు కదా.
ఇదిగోండి, చాలా చక్కగా ఉంటుందండి అసలుకి.
మనం కట్టుకున్నా మంచి రిచ్ లుక్
ఇదిగోండి స్టార్టింగ్ కొంచెమేనండి ప్లెయిన్, మిగతా అంతా కూడా ఇట్లా ఉంటుంది. ఎందుకు చూపిస్తున్నా అంటే కొంతమంది స్టార్టింగ్ మాకు తెలియట్లేదండి అని అంటున్నారు, అందుకే వాళ్ళ కోసమే చూపిస్తున్నానండి ఇదంతా కూడా.
ఇలా వస్తుంది. మిడిల్ అంతా కూడా ఇక్కత్ వీవింగ్ వచ్చి ఒక బార్డర్ కూడా బాగుంది, రిచ్ బార్డర్ వచ్చింది.
అవునండి, రిచ్ బార్డర్ వచ్చిందండి. శారీస్ మాత్రం చాలా నచ్చినాయండి నాకు ఇవి.
ఎంతవరకు కాస్ట్ ఉండొచ్చు?
ఇది మనకి ఫైవ్ టూ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఫోర్ త్రీ ఫిఫ్టీకి వస్తాయండి.
ఫోర్ త్రీ ఫిఫ్టీకి వస్తుంది.
ఫిఫ్టీకి.
ఫోర్ థౌజండ్ త్రీ ఫిఫ్టీలో మన క్రేప్ బెనారసీ స్టైల్ శారీ. ఇంక ఇవి ఎప్పుడు ఇంకా స్టాండర్డ్ అండి, ఇంకా అలా దీని డిజైన్లు వస్తూనే ఉంటాయి, మనం కడుతూ ఉంటాం. చీర కూడా ఏం పెద్దగా పాడవదు, మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే చీర కూడా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
గిచ్చా క్రేప్ అండి, చాలా బాగుంటుందండి ఇది.
ఇందులో కలర్స్కి వెళ్దాం. నెక్స్ట్ వైన్ కలర్కి మంచి గ్రీన్.
ఇదిగోండి.
దీని బార్డర్ ఎలా ఇచ్చారంటే ప్యూర్ మనకి ఇస్తారు కదా, ప్యూర్ సారీస్ బెనారసీ పట్టు రామాంగోలు అవి, ఆ క్వాలిటీకి ఇచ్చారు కదా.
అవును అవునండి. సేమ్ అండి, ఇదిగోండి ఇక్కడే ఉన్నాయి కదా సేమ్.
అవును, మంచి షైనింగ్ ఇచ్చి చాలా బాగా ఇచ్చారు.
అవునండి,
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
చాలా బాగుందండి. ఫోర్ ఫైవ్ వచ్చినాయి కానండి, ఫోర్ ఫైవ్ కూడా కలర్స్ చాలా బాగున్నాయండి ఇవి.
అవును. నెక్స్ట్.
మెహందీ గ్రీన్‌కి వైన్ కలర్ ఇది కూడా అండి.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్గా, క్వాలిటీ అనేది ఇలా చూస్తే అర్థమవుతుందండి.
అవునండి. అవును.
ఇంకా మీకు నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి ఎప్పుడు ఎవర్ గ్రీన్, ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్కి లేకపోతే బర్త్డే పార్టీస్కి అట్లా మీరు రెండు మూడు సార్లు కట్టిన ఆడపిల్లలు ఉంటే లెహంగాల్లో కూడా ప్లాన్ చేయొచ్చు,
చాలా బావుంటాయండి. లెహెంగా అచ్చ ఓన్లీ మీరు లెహెంగాలకి తీసుకోవాలన్నా తీసుకోవచ్చండి ఇవి.
తీసుకోవచ్చు.
ఇదిగోండి ఇట్లా.
ఇది కూడా బాగుంది, మంచి.
బ్లౌజ్ కూడా బుటీస్‌తో వచ్చింది కాబట్టి మంచి ప్యాటర్న్ చేపించుకోవచ్చండి బ్లౌజ్‌ని.
అలా చేస్తే కొంచెం హై నెక్ అట్లా ఏదైనా మంచి స్టైల్గా పెట్టుకుంటే చీర మంచి కాస్ట్లీ లుక్ ఇస్తుంది.
ఇంకా లుక్ ఆ! అవునండి. కష్టం. చాలా అండి.
బాగుంది. ఈ కలర్ కూడా బాగుంది. ఇది అచ్చం ఇంకా బెనారసీ పట్టే కదా అసలు.
వైలెట్‌కి. అవునండి. <chuckles> అవును.
బె మనం బెనారసీ పట్టు కాస్ట్లీలో చూస్తాం కదా సాధారణంగా.
<laughs> హ్మ్.
ఈ కలర్ కాంబినేషన్ జార్జెట్లో వాటిలో ఎప్పుడు వచ్చినా కూడా బాగుంటుంది.
అవునండి.
ఇందులో కూడా బాగుందండి, ప్యూర్ లుక్ అలా అనిపిస్తాం. ఫోర్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ.
అవునండి.
దీని మీద మీకు మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఎప్పుడు ఎవర్ గ్రీన్ చీరలు ఇంక ఇవి.
టస్సర్ చందేరి. <chuckles> దీంట్లో మీరు స్నఫ్‌కి పీచ్ కలర్ కట్టుకున్నారు చూసారండి, పీచ్ పింక్.
చాలా బాగుంది. తీసుకున్నాను, అవును,
ఆ శారీకొచ్చిన రెస్పాన్స్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
ఇప్పటికీ కడతాను అప్పుడప్పుడు.
కాకపోతే సేమ్ పీస్ రాలేదండి. జస్ట్ డిజైన్స్ వచ్చినాయండి.
అలా రావు, కలర్స్ మారుతాయి.
ఆ! అవునండి.
బాగుంది, చాలా బాగుంది.
హ్మ్.
ఎంతవరకు ఉంది ఇప్పుడు ఇది?
ఇది మనం అప్పుడు ఫోర్ సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చామండి. సేమ్ ప్రైస్.
అవును, చాలా బాగున్నాయి.
అవును.
ఫోర్ సెవెన్ ఫిఫ్టీకి మంచి రామాంగో స్టైల్ పట్టు చీర అండి. చక్కగా బ్లౌజ్ కూడా బాగా వచ్చింది.
ఇదిగోండి బ్లౌజ్ చూడండి అసలు ఇంకా. చాలా బాగా వచ్చిందండి.
హాయిగా ఈ సారీ ఈ శారీస్ అయితే నేను ఒకటి గ్రీన్ కడతాను కదా, కట్టి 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 విసిగెత్తి పక్కన పడేసాను.
<chuckles> చాలా.
అంత అంటే పక్కన పెట్టేయచ్చు మనకి, మళ్ళీ ఎప్పుడో కొన్ని రోజుల తర్వాత కట్టచ్చు, అసలు పాడవదు శారీ.
హ్మ్. అవునండి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. ప్రతిది కూడా ఇది మళ్ళీ కొంచెం ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి.
అవును,
సేమ్ డిజైన్ సేమ్ డిజైన్ గానీ ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి దానిలో.
అది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ఆ! అవును.
మీకు కావాలంటే అలా డిజైన్ దానికి వెళ్ళొచ్చు, ప్లెయిన్ బ్లౌజ్ వెళ్ళొచ్చు.
హ్మ్.
ఇది టస్సర్ చందేరి, చక్కగా మనకి క్లాత్ కూడా మంచిగా ఉంది.
ముంగా టస్సర్ అనొచ్చు. టస్సర్ చంద ఆ!
ఇంకేం అసలు ఇది బాగా మీ దగ్గర బాగా సేల్ అవుతూ ఉంటుంది కదా.
అంతేనండి. బా అవునండి. అవి వస్తూనే ఉంటున్నాయండి ఇవి.
ఇది కూడా బాగుంది. మంచి కాఫీ పొడి కలర్కి మంచి సీ బ్లూ, సీ గ్రీన్స్.
వైలెట్‌కొచ్చేసరికి ఏమైందో అతనికి ఇది ఇవ్వలేదు కానీ దీని ఆ!
వైలెట్కి వచ్చేటప్పటికి ఊసీ లైన్స్ ఇవ్వలేదు. <laughs> అదే కొన్ని బ్లౌజులకు వచ్చాయి, కొన్ని బ్లౌజులకి రాలేదు కదా.
దీనికి ఇచ్చారండి చక్కగా. హ్మ్. కానీ కాంబినేషన్ అదిరిందండి అసలకిది.
ఇది కూడా చాలా బాగుంది.
చాలా నచ్చింది.
మొన్న మళ్ళీ నేను తీసుకున్నాను కదా స్నఫ్కి పింక్ కలర్,
ఆ! పి ఆ! నేను అదేనండి అన్నది.
అది కూడా మంచిగా నాకు బాగా అనిపించింది అండి.
హ్మ్. నాకు ఈయన వైలెట్‌కొచ్చేసరికి పెట్టట్లేదండి ఊసీ డిజైను.
అవును, వైలెట్ని ఎందుకు అంటే మరి అంత బాగోదనో ఏంటో మరి వైలెట్కి ఇవ్వలేదు.
<laughs> ఆ! పెట్టలేదు. మిగతా వాటికి ఇచ్చాడండి.
ఫోర్ సెవెన్ ఫిఫ్టీలో మీకు ఆ శారీస్ వస్తాయి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అదే వెరైటీ అనుకుంటా కదా,
సేమ్ వెరైటీ అండి. కాస్ట్ కూడా సేమ్. కాకపోతే కొత్త డిజైన్ వచ్చిందని దీంట్లోనే యాడ్ చేశానండి.
అంతేనా? ఆహాహా, అచ్చా.
అంతేనండి.
ఇవి ఎప్పుడూ డిమాండ్ ఉండేవే మీకు బయట కంటే కూడా లక్ష్మీ దగ్గర మీరు తీసుకోండి, ఇవి నా సజెషన్.
ఆ! ఆ!
ఎందుకంటే క్లాత్ మంచి క్వాలిటీ ఉంటుంది, చూడగానే మనకి రామ్యాంగో లుక్ ఉంటుంది.
ఇది కూడా.
అంటే పట్టు బెనారసి ప్యూర్ పట్టు పది అలా కొంటాం కదా, ఆ లుక్లో ఉంటుంది. చక్క మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది.
ఇది డిజైన్ మారింది, చిన్న సిల్వర్ అండ్ గోల్డ్ బుటీ ఇచ్చి మీనాకారి బుటీ ఇచ్చారు.
ఆ! అవునండి. బ్లౌజులు ప్రతిదీ ప్లెయినేనండి. దీంట్లో ఇంకా మనకి బోర్డర్ ఇలా వస్తది.
ఓకే, చాలా బాగుంది ఇది కూడా.
ఇంతేనండి ఇవి. హ్మ్.
నెక్స్ట్ సంపెంగ కలర్, దీనికి మంచి మస్టర్డ్ అని కూడా అనొచ్చు, మంచి బ్రింజాల్ కలర్, దాని చక్కగా చిన్న చిన్న బూటీస్ కదా, చాలా బాగుంది.
అవునండి. సంపెంగ పువ్వు కలర్. హ్మ్. దానికి అవునా అండి.
Next colour violet. అసలు ఇవాళ అన్ని చీరలు కూడా చాలా బాగున్నాయండి. ఇవి మనకి చక్కగా చాలా బాగుంటాయి, చిన్న చిన్న ఫంక్షన్స్ గిఫ్టింగ్ పర్పస్గా కూడా వెళ్ళవచ్చు,
ఇంకా ఆ! అవునండి. మీరు ఫైవ్, ఫైవ్ ఫైవ్ అట్లా పెట్ట ఆహ్, ఆ బడ్జెట్‌లో పెట్టాలనుకున్న వాళ్ళు ఈ శారీస్‌కెళ్ళిపోవచ్చండి.
వెళ్ళిపోవచ్చు.
ఇవి.
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫ్రీ షిప్పింగ్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇదొకటి.
లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడ అలా ఉంది కాబట్టి మీరు రావాలంటే స్టోర్కి కూడా రావచ్చు. వెంకటగిరి జామ్దాని శారీస్ నుంచి మొదలు పెడితే మాధవరం పట్టు ఎప్పుడు కూడా రీస్టాక్ చేస్తూనే ఉంటారు అవి.
ఇదిగోండండి.
ఇంకా తర్వాత లేటెస్ట్ పట్టు వెరైటీలు అన్నీ ఉంటాయి. నేను మరి అన్నీ చేయలేను, మనకి ఆ వీక్లో మన బడ్జెట్కి ఏదైతే బాగుంటుందో చూసుకుని నేను ఆ ప్రకారమే చేస్తూ ఉంటాను. సో ఇవైతే చాలా చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ అదిరిందండి అసలకి ఇది. చాలా బావుంది.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్. ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది కదా, మంచి కలర్.
కలర్ చాలా బావుందండి ఇది కూడా.
చాలా శారీస్ రీస్టాక్ అయ్యాయి.
మంచి పేస్టల్ షేడ్ అండి అసలకి. చాలా బావుందండి ఇది.
చాలా శారీస్ అంటే కలర్స్ ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి.
హ్మ్. అవునండి. ఇది కూడా.
అంచేత మీరు ఏ కలర్ తీసుకున్నా కూడా ఓకే. అన్ని స్కిన్ టోన్లకి బాగుండేలా ఉన్నాయి కలర్స్. కొంతమంది ఇలా కొంచెం కొద్దిగా కలర్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది, చామంచి అలా లేదు, అన్ని కలర్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ప్లస్ ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగుంటుంది. అండ్ మీరు కూడా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, లేకపోతే రేపు పొద్దుట వస్తున్న బోనాలు కానీ లేకపోతే శ్రావణ మాసంలో కానీ హాయిగా కట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి.
లైట్ వెయిట్‌గా ఉంటే చాలా బావుంటాయండి అసలకి.
అసలు వర్క్ శారీస్ అయితే మైండ్ బ్లోయింగ్ అండి, అంత బాగున్నాయి. ఎందుకంటే ఎక్కువగా మనం పిల్లల్ని కాన్సన్ట్రేషన్ చేయట్లేదు, నేను ఫార్టీ బిలోలో వాళ్ళకి వర్క్ శారీస్ ఆలోచించట్లేదు. సో అవి చాలా బాగున్నాయి. అంటే ఫార్టీ నుంచి సిక్స్టీ దాకా కట్టకూడదని లేదండో, కట్టచ్చు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. నాకైతే అసలు ఒక చీర కట్టుకోవాలని కోరిక పుట్టింది, డిజైన్ అది చెప్పట్లేదు, డిజైన్ కట్టి చూపిస్తా మీకు, అంత బాగున్నాయి కలెక్షన్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మీ శారీస్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. Thank you Lakshmi.
Thank you అండి.
Thank you అండి.